Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీకి రాష్ట్రంలోనే మంచి గుర్తింపు తీసుకురావాలని విద్యార్థులను మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీలో రవాణా శాఖ టెక్నికల్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ విద్యార్థులకు పుస్తకాలు, క్యాలిక్యులేటర్స్, ఇతర కిట్స్ను మంత్రి పంపిణీ చేసి మాట్లాడారు. విద్యార్థులకు ఇబ్బందులు లేకుండా ఉండడానికి హాస్టల్ సౌకర్యాలు ఏర్పాటు చేశామన్నారు. కొత్తగా ఏర్పడిన ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచడానికి స్పెషల్ కౌన్సిలింగ్ ఏర్పాటు చేయాలని కోరామని, అందుకు అనుగుణంగా హుస్నాబాద్ శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ కోసం ప్రత్యేకంగా స్పాట్ అడ్మిషన్కి అవకాశం ఇచ్చిందన్నారు. ఎవరైనా ఇంజనీరింగ్ చదవాలనుకునే వారు స్పాట్ అడ్మిషన్స్ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ప్రపంచంలోని రోజురోజుకు పోటీతత్వం పెరుగుతుందని, అందుకు అనుగుణంగా మరింత ఉత్సాహంతో చదవాలన్నారు.
సుమారు లక్ష రూపాయలతో
శ్రీనివాస ఈరోజు మా పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మేము మీ వాళ్ళే వాళ్ళు కూడా మంచి ఉద్యోగాలు సంపాదించుకొని బాగుపడాలని వాళ్ళు ఎన్నో కలలు కంటున్నారు. పొద్దున్న.
ఇంకొకటి తర్వాత
వస్తే ఇంకొక దాత కూడా ముందుకు వస్తారు. మీ సంఖ్య కూడా పెరుగుతుంది. స్పెషల్ కౌన్సిలింగ్ మళ్ళీ కాబోతోంది. మీ మిత్రులు ఎవరైనా ఉంటే చెప్పండి. ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ ఉంది. ఫుడ్ బాగుంటుందా మీకు? మేనేజ్మెంట్ అయినా ఎట్లా మీరు ఏం చేసుకుంటారు? బాగానే ఉన్నారా? వంట వంట చేస్తారా? బాగానే చేస్తారా? నేను కూడా వస్తా, ఒక పూట భోజనం చేస్తా. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే నాకు చెప్పండి. తొమ్మిది నా ఆఫీస్ ఎప్పుడంటే మీరు ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్ చూసుకుంటారు, అందరు మీ బాధ్యత. క్వాలిటీ ఆఫ్ ఫుడ్ తీసుకుందాం మంచి. ఇక్కడ మా నేను మీకు వెజిటేబుల్స్ రేట్లనే మంచి ఎలా మంచిగా ఉంటుంది. బ్యూటిఫుల్ ఫిష్ దొరుకుతుంది. ఎవరెవరు ఫిష్ తింటారో అంటే దానికంటే హెల్తీ ఫుడ్ అంటే ఉన్న ప్రాంతం. పాలు కూడా బ్యూటిఫుల్ పాలు. ఇక్కడ పాలు నేను ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నాను, హుస్నాబాద్ మిగతా అంతా ప్యాకెట్ పాలు కొనుక్కొచ్చుకోవాలి. ఇక్కడ మీ హాస్టల్ ఎదురుగానే పాలు పోసే వాళ్ళు పోస్తారు, కొనుక్కుని వాళ్ళు కొనుక్కొచ్చుకుంటారు. Fresh without any mixing. నేను ఎక్కడైనా పెరుగు తింటా. కోస్గి, హుస్నాబాద్, నిజామాబాద్ మూడు కొత్త ఇంజనీరింగ్ కాలేజీ ప్రభుత్వం నుంచి వచ్చినాయి. పెట్టినటువంటి ఈ ఇంజనీరింగ్ కాలేజీలకు మళ్ళీ స్పెషల్ కౌన్సిలింగ్ ద్వారా అడ్మిషన్లకు ఓపెన్ చేస్తాము. మళ్ళీ సంఖ్య కొంత పెరుగుతుంది కాబట్టి ఇప్పుడే వైస్ ఛాన్సలర్ గారు ప్రిన్సిపల్ గారు అంటున్నా, స్పాట్ అడ్మిషన్ తీసుకున్న వాళ్ళు కూడా హాస్టల్ అడ్మిషన్ తీసుకోండి. దానికి సంబంధించి కొంత బాధ్యత ఏదో ఎక్కడైనా చేయాల్సి వస్తుంది కాబట్టి అవి చేస్తూ కొంత ఇబ్బంది అనిపించినా అందరూ గట్టిగా కష్టపడి చదవండి. మీ అందరూ కోరుకున్నా. మరొకసారి పేరు పేరున ఈరోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినటువంటి ముఖ్యంగా అపర్ణ గారి, వారి రాజేందర్ గారికి, అదేవిధంగా రవి రవీందర్ గారికి, మిగతా మా ఊరి వెహికల్ ఇన్స్పెక్టర్ ఇద్దరు, మిగతా అందరూ కూడా పేరు పేరున అందరికీ ప్రత్యేకించిన హృదయపూర్వక నమస్కారాలు. ఆకలి మీరు తర్వాత కంటిన్యూషన్ గ్రూప్ ద్వారా.
స్పెషాలిటీ హాస్పిటల్, క్రిస్టియన్ పేట, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.